ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులందరికీ శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాటలు దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హిజ్కియా రాజును గురించి దేవుడు యెషయా ద్వారా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. హిజ్కియా తన జీవితంలో మరి మరణకరమైన వ్యాధితో, బాధతో ఆయన పట్టబడి ఉన్నప్పుడు హిజ్కియాను యెషయా ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. నీవు మరణించబోచున్నావు, నీవు నీ ఇల్లును చక్కబెట్టుకునుము అని దేవుడు సెలవిచ్చినప్పుడు హిజ్కియా గోడ తట్టు తన యొక్క ముఖమును తిప్పుకొని ఆయన కన్నీరు విడుచుచూ ప్రార్థన చేస్తూ వచ్చిన విధానాన్ని మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎన్నో శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కృంగిపోక, నిరాశపడక హిజ్కియా వలె మరి మనము కూడా ఆయన వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. 34వ కీర్తన 4వ చరణంలో అంటున్నాడు దావీదు మహారాజు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. 5వ చరణం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూను లజ్జింపకపోవును అని దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. ఇలాగున హిజ్కియా గోడ తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకిస్తూ వచ్చినాడు. దేవా, యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో జ్ఞాపకం చేసుకునమని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, బైబిల్ సెలవిస్తుంది 84 కీర్తన 11వ చరణంలో, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని బైబిల్ సెలవిస్తుంది. మన యొక్క ఆత్మీయ జీవితంలో యథార్థతను మనం దేవుని సన్నిధిలో కనపరుచుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు మేలు చేసేవాడుగా ఉంటాడు. అది వ్యాధి అయినా, బాధ అయినా, శ్రమ అయినా, శోధనైనా, ఎట్టి పరిస్థితుల గుండా నీవు వెళ్తున్నప్పటికీ హిజ్కియాను బాగు చేసిన దేవుడు మన దేవుడు. ఆయన నిన్ను కూడా బాగు చేసి నీ దీనస్థితిలో నుంచి లేవనెత్తి నీకు కృపనిచ్చేవాడుగా ఉంటున్నాడు. కనుక నిన్ను స్వస్థపరిచి నిన్ను లేవనెత్తి నీకు ఆరోగ్యం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన వైపు తిరిగి మనము ప్రార్థన చేసినప్పుడు, హిజ్కియా భక్తుని వలె ఆయనపై ఆధారపడినప్పుడు మనకు దేవుడు స్వస్థతను, సహాయం చేసేవాడుగా ఉంటాడు. అలాగన ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక.